దేవుని జనాంగమా, దేవుని యొక్క మాట అంటే దేవుని స్వరం మనకి ఎట్లా వినిపిస్తుందంటే దేవుని వాక్యంలో నుంచే వినిపిస్తుంది. చాలా జాగ్రత్తగా మీరు గమనించాలి. ఎందుకంటే దేవుడు మాట్లాడడం అంటే ఏంటి అంటే ఆయన ఆల్రెడీ మాట్లాడేశాడు దేవుని వాక్యంలో. ఆయన మాట్లాడిన మాటలు ఆల్రెడీ రాయబడి ఉన్నాయి లేఖనములుగా. ఈ లేఖనాల్లో నుంచి ఆయన స్వరాన్ని మనం వినాలి. ఇప్పుడు నేను ఏదైనా నాకు మా సహోదరుడు ఒక ఉత్తరం రాశాడు. రాసిన తర్వాత లేదా ఒక మెసేజ్ పెట్టాడు. నాతో ఏమి మాట్లాడాల నోటితో, కానీ మెసేజ్ పెట్టాడు. ఏమని అంటే, సాయంత్రము నువ్వు పలానా ఊరెళ్ళి పలానా వ్యక్తిని కలిసి ఈ విషయం చెప్పి వచ్చేసేయి అని చెప్పి. తర్వాత నేను రెండో రోజున అతను అడిగాడు ఏమనంటే, నేను పలానా వ్యక్తిని నిన్ను కలవమని చెప్పాను కదా, కలిసావా అన్నాడు. అతను నాకు నోటితో చెప్పాడా? చెప్పాడా? మెసేజ్, ఉత్తరం, లేఖ కదండి. అంటే నోటితో చెప్పాడు, అవును చెప్పావు, నేను వెళ్ళాను, ఆయనకు చెప్పాను అని చెప్పాను. ఇక్కడ మా ఇద్దరి మధ్య జరిగిన సంభాషణలో మీరు ఒక విషయాన్ని గుర్తించాలి. ఆయన నాకు నోటితో, ఆయన నోటి నుండి శబ్దము రాలేదు, నా చెవులకి ఏ శబ్దము వినిపించలేదు, నా చెవులకు ఏ స్వరము వినిపించలేదు, ఆయన నోటి నుంచి ఏ స్వరము రాలేదు. కానీ ఆయన నాకు చెప్పాడా? చెప్పాడు. ఆయన నాతో మాట్లాడా? మాట్లాడాడు. ఎలా జరిగింది, ఏంటది అంటే మనం ఇదే విషయం మనం గుర్తుంచుకోవాలి. ఆయన దగ్గర నుంచి ఆయన ఏదైతే చెప్పాలనుకున్నాడో ఆ సందేశము ఆయన లేఖ రూపంలో పంపించాడు. అదే ఆయన నాకు చెప్పడం, ఆయన నాకు మాట్లాడడం. సో నేను ఆయన చెప్పిన మాటను విని నేను చేశాను. ఆయన ఏదైతే చెప్పాలనుకున్నది ఇక్కడ నెరవేర్చబడుతుంది. సో దేవుడు మనతో మాట్లాడాలని అనుకున్నప్పుడు, ఆయన స్వరం మనకు వినిపించాల అని అనుకున్నప్పుడు ఆయన కూడా ఒక లేఖ రాశాడు, ఆయన కూడా ఒక మెసేజ్ చేశాడు. ఏంటి ఆ లేఖ అంటే? ఇదే పరిశుద్ధ గ్రంథం, లేఖనములు. అందుకనే లేఖనం ఎప్పుడునూ ఒకని ఊహను బట్టి పుట్టదు, ప్రవచనం ఎప్పుడు ఒకడు ఊహను బట్టి పుట్టదు.
మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపించబడిన వారే పలికారని చెప్పి దైవ గ్రంథంలో రాయబడి ఉంది. అంటే పరిశుద్ధాత్మ ప్రేరేపణ చేత వచ్చినటువంటి వాక్కు, అంటే దేవుని నుంచి వచ్చిన వాక్కే మన చేతిలో ఈరోజు ఉన్నటువంటి దైవ గ్రంథం. కాబట్టి ఈరోజు నువ్వు దేవుని స్వరాన్ని వినాలి అనుకుంటే, దేవుడు నీతో ఏం మాట్లాడుతున్నాడు అనే విషయాన్ని నువ్వు తెలుసుకోవాలనుకుంటే నువ్వు ఎక్కడికి వెళ్ళాలి చెప్పండి? ఇదిగో ఈ దేవుని గ్రంథం దగ్గరికి రావాలంతే. దేవుని వాక్యాన్ని నీ హృదయం అంతటితో, నీ పూర్ణ మనస్సుతో, నువ్వు హృదయపూర్వకంగా ఆయన మాటను వినాలని నువ్వు వచ్చి కూర్చుంటే ఆయన స్వరం నీకు వినిపిస్తుంది. ఆయన నీకేం చెప్పాలనుకున్నాడో నీకు అర్థమవుతుంది. ఆయన సందేశం నీకు అర్థమవుతుంది. అర్థమైనటువంటి సందేశానికి, ఆయన మాటకి నువ్వు విధేయత చూపినప్పుడు ఆయన నీతో మళ్ళీ మాట్లాడతాడు. నువ్వు విధేయత చూపినప్పుడు మళ్ళీ మాట్లాడతాడు. అంటే ఏం జరుగుతుంది ఇక్కడ? నిన్ను ఆయన మాట్లాడుతూ, నిన్ను గైడ్ చేస్తూ, నువ్వు ఏం చెయ్యాలి, ఎటు వెళ్ళాలి, ఏం చేయకూడదు, ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి, ఇటువంటి అన్ని విషయాలు నీ జీవితంలో, నీ జీవితం పట్ల ఉన్నటువంటి ఆయన ఉద్దేశము, నీ జీవితం పట్ల ఆయన కలిగి ఉన్న ప్రణాళిక, నువ్వు ఎందుకోసము ఇక్కడ ఉన్నావు, ప్రతి అంశాన్ని దేవుడు ఏం చేస్తాడంటే నీతో మాట్లాడతాడు. నీతో మాట్లాడడానికే ఈ యొక్క దైవ గ్రంథాన్ని రాశాడు, పంపించాడు. అందుకని ఒక భక్తుడు ఏమన్నాడంటే, బైబిల్ ఇదేంటి అంటే దేవుని దగ్గర నుంచి వచ్చినటువంటి, దేవుని దగ్గర నుంచి వచ్చినటువంటి తాను ప్రేమించినటువంటి సంఘం కోసం దేవుని దగ్గర నుంచి వచ్చినటువంటి ప్రేమ లేఖ అన్నాడు ఒక దైవజనుడు. కాబట్టి మనం దేవుడు మాట్లాడతాడు. ఈ దైవ గ్రంథాన్ని ఏం చేయాలని చెప్పండి? ప్రేమపూర్వకంగా మనం చదవాలి. అందుకని ఈ రోజున చాలామంది మనం చూస్తే ఎలాగా ఏం చేస్తూ ఉన్నారు అంటే, ప్రవచనాలని చెప్పుకుంటూ ఇదే యెహోవా వాక్కు అని మనుషులు చెప్తూ ఉన్నారు. సో మనుషుల మాటను మనం కన్సిడర్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఏదైనా ప్రత్యేకమైన విషయం ఏదన్నా ఒక వ్యక్తికి తెలియజేయాలని అనుకున్నప్పుడు అది ప్రత్యేకమైన రీతిలో ఎప్పుడన్నా లక్షలో ఒక వంతు, అంటే లక్షలో ఒక వంతు అంటే 1000లో ఒక వంతు అంటే 1000 సార్లు ఇలాంటి సందర్భాలు జరుగుతూ ఉంటే అందులో ఒక వంతు, ఒక శాతం ఏమన్నా జరిగితే దేవుడు ఏమన్నా చెప్పాలనుకుంటే ప్రత్యేకమైన రీతిలో చెప్పొచ్చు. ఒక అడవి ప్రాంతంలోకి వెళ్ళామనుకోండి, అక్కడ ఉన్నటువంటి ప్రజలకి చదువు రాదు, బైబిల్ తెలియదు. అప్పుడు దేవుడు మాట్లాడాలనుకున్నాడు. ఎలా మాట్లాడతాడు? కళ ద్వారా మాట్లాడచ్చు, డైరెక్ట్గా స్వరము ద్వారా మాట్లాడచ్చు, లేకపోతే ఇంకే విధంగా అయినా సరే ప్రత్యక్ష ద్వారా మాట్లాడచ్చు, ఏ విధంగా మాట్లాడచ్చు. ఎందుకని వాళ్ళకి దైవ గ్రంథము వాళ్ళ దగ్గర లేదు. అప్పుడు ఏం చేస్తాడు దేవుడు? ఒక సేవకుడిని పంపిస్తాడు. అది కూడా కాకపోతే ఇప్పుడు ఎవరి ద్వారా మాట్లాడుతున్నాడు దేవుడు అంటే ఆ సేవకుని ద్వారా మాట్లాడతాడు, మధ్యవర్తి. ఇప్పుడు ఎవరు మాట్లాడేది? ఒక ఇద్దరు మధ్య, ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య ఒక ఏదో గొడవ జరిగిందనుకోండి. ఇప్పుడు వీళ్ళిద్దరిని రాజీ కుదిరించాలి అని అనుకున్నారు ఇద్దరిని, ఇరు పక్షాల వారిని రాజీ, వీళ్ళు వాళ్ళతో మాట్లాడరు, వాళ్ళు వీళ్ళతో మాట్లాడరు. ఇప్పుడు ఏం చేయాలి? ఒక వ్యక్తి మధ్యలో వ్యక్తి రావాలి. వీళ్ళకి వాళ్ళకి ఒక పెద్ద గొడవ అయింది, వీళ్ళిద్దరిని సరిచేసి మాట్లాడి ఇప్పుడు ఎవరు కావాలి అంటే ఒక మధ్యవర్తి కావాలి. ఈ మధ్యవర్తి ఏం చేస్తాడు చెప్పండి? మనందరికీ తెలిసినవే. వీళ్ళు ఏమనుకుంటున్నారో వాళ్ళకి చెప్తాడు, వాళ్ళు ఏమనుకుంటున్నారో వీళ్ళకి చెప్తాడు. అంటే వాళ్ళ మాటనే వీళ్ళకి చెప్తాడు, వీళ్ళ మాటనే వాళ్ళకి చెప్తాడు. ఇప్పుడు చెప్పింది ఎవరు మధ్యలో? మధ్యవర్తి. కానీ ఆ మాట ఎవరిది? అవతల వ్యక్తిది. అవతల వ్యక్తి ఏదైతే చెప్పాలనుకుంటున్నాడో ఆయన మాటని ఈ మధ్యవర్తి మోసుకొని వస్తాడు. సో దేవునికి మానవుడికి మధ్య ఏర్పడినటువంటి ఈ గ్యాప్ ఏదైతే ఉందో దీన్ని ఇప్పుడు మనమంట మన దైవోగ్రతకు పాత్రులమై ఉన్నామంట. మనం నిన్న గత వారం మనం చదువుకున్నాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో మొదటి 2-3 వచనాలు మనం చూస్తే మానవుల యొక్క తలంపులను బట్టి, ఊహలను బట్టి, వారి క్రియలను బట్టి ఏమంటే స్వాభావికంగా దైవోగ్రతకు పాత్రులమైన, దైవ ఉగ్రతకు పాత్రులమైనటువంటి, శత్రువులమైనటువంటి మనిషికి దేవుడికి ఇప్పుడు సంధి సమకూర్చాలంటే క్రీస్తు రక్తము ద్వారా సంధి సమకూర్చబడుతుంది. సో ఈ సందేశం కావాలంటే ఎవరు కావాలి ఇప్పుడంటే ఒక మధ్యవర్తి కావాలి కదా. అందుకని దేవుడు ఏం చేస్తాడంటే తన సేవకుల్ని పంపిస్తాడు. ఆల్రెడీ మధ్యవర్తి ఎవరు? క్రీస్తే. ఆ క్రీస్తును పరిచయం చేయడానికి, ఆయన స్వరాన్ని వినిపించడానికి వాళ్ళ దగ్గర ఒక బైబిల్ లేదు, ఒక వాక్కు లేదు. కాబట్టి ఏం చేస్తాడు దేవుడు? ఒక సేవకుడిని పంపిస్తాడు. ఇప్పుడు సేవకుడు వచ్చి వాక్యము చెప్తున్నప్పుడు మనం చాలాసార్లు అంటాం కదా, ఈరోజు దేవుడు నాతో మాట్లాడాడండి, ఈరోజు దేవుడు నాతో మాట్లాడింది ఎవరు? మాట్లాడింది సేవకుడు, కానీ ఆ మాటలు ఎవరి అంటే దేవునివి. హల్లెలూయా. అది దేవుడు నాతో మాట్లాడాడు. సో అది గుర్తించాలి, అది గుర్తించాలి. అంతేగాని మనము ఇలా చెప్పారు, అలా చెప్పారు, నా కోసం చెప్పారు అని అంటే వాళ్ళు ఎంత మాత్రం అవును నీకోసం చెప్పాడు అంటే నీలో ఇంకేదో లోపం ఉంటేనే నీకు తగులుతున్నాయి ఆ మాటలు. ఏం చేయాలి అప్పుడు? సరి చేసుకోవాలి. కాబట్టి మన జీవితంలో దేవుడు ఎలా మాట్లాడుతుంటే ఆయన సేవకుడి ద్వారా లేకపోతే దర్శనములు, కలలు అనేవి ఏ సందర్భాల్లో అంటే దేవుని వాక్యము కూడా అందనప్పుడు, దేవుని వాక్యం అందుబాటులో లేని ప్రజలకి ప్రత్యక్ష ద్వారా మాట్లాడితే మాట్లాడొచ్చు. కానీ ఇప్పుడు మనకి ఎలా మాట్లాడతాడు దేవుడు ఎక్కువగా అంటే, ఈరోజు మన చేతిలో ఏముంది? ఉందా? ఉంది. కొన్ని అరబ్ కంట్రీస్లో బైబిల్ చదవనివ్వరు, బ్యాన్ చేసుకుంటారు అన్నమాట కొన్ని చాలా కంట్రీస్లో. అలాంటి చోట్ల దేవుడే యేసుక్రీస్తు ప్రభువే ప్రత్యక్షంగా ప్రత్యక్షం అవుతున్నాడంట. అదేంటి ఇలా ఎందుకు ప్రత్యక్షం అవుతాడు? లేదు వాక్యం ద్వారా మాట్లాడాలంటే ఆయన అతీతుడు కాబట్టి ఆయన ఏదైనా చేయగలడు. ఆయన సజీవుడు. మనం పెట్టుకున్న పరిధుల్లో ఉంటాడని మనం నిర్ణయిస్తాం, ఆ పరిధులు దేవుడికి నిర్ణయించలేం. కాబట్టి ప్రియ జనాంగమా, మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ రోజున మనకి చూస్తే దైవ గ్రంథం మనకు అందుబాటులో ఉంది. కానీ ఈ రోజున చాలామంది ఇది యెహోవా వాక్ అని ప్రవచనం చెప్తూ ఉన్నారు. కాబట్టి మనం వాళ్ళు చెప్తే చెప్పనివ్వండి, కానీ మనం దాని గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ నిజమైతే అయినప్పుడు అయిందనుకోవాలి, అవ్వకపోతే వదిలేసుకోవాలి. కానీ మనం నమ్మకం పెట్టుకోవాల్సింది ఎవరి మీద? దేవుని వాక్యం మీద. ఏదైనా నీకు దేవుడు వాగ్దానం చేశాడా, నమ్ము, ఖచ్చితంగా దీంట్లోంచి మాట్లాడా, ఇది సత్యం. 10 ప్రవచనాలు చెప్పారు నాకు అనుకోండి, అందులో నిజం అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. అవి దైవ ప్రేరేపితంగా చెప్పుండొచ్చు, వాళ్ళ సొంత ప్రేరేపణతో కూడా చెప్పుండొచ్చు. కాబట్టి ఒక వ్యక్తి చెప్పినటువంటి ఏదో ఒక ప్రవచనాన్ని బట్టి, ఒక మాటను బట్టి మనము గజగజ భయపడి వణుకుపోవలసిన అవసరం లేదు. దాన్నే దైవవాక్కుగా భావించి ముందుకు వెళ్ళిపోయి మనము అదే మన దేవుడు ఇచ్చినటువంటి వాక్కు అనుకొని భావించి మనము పరుగులు తీయాల్సిన అవసరము లేదు. అందుకనే దేవుడు ఏమన్నాడంటే ఒక మాట అన్నాడు. ఏమని?
చూడండి, కీర్తన గ్రంథం 32వ అధ్యాయంలో <clears throat> ఒక మాట అన్నాడు. చదవండి ఆ మాట. 32వ అధ్యాయము 8వ వచనం. నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించేదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. బుద్ధి జ్ఞానములు లేని గుర్రముల వలనైనను కంచర గాడిద వలనైనను మీరు ఉండకుడి. చాలండి. ఏం చేస్తానన్నాడు? నీకు ఉపదేశం చేస్తాను, నేను చేస్తాను. నీకు ఆలోచన, నీకు నడవలసిన మార్గమును బోధిస్తా, నేను బోధిస్తా. అంతేగాని ఎవరో ఇదిగో వాళ్ళు ఏదో చెప్తున్నారంట అక్కడికి వెళ్దాం, వీళ్ళు ఏదో చెప్తున్నారంట ఇక్కడికి వెళ్దాం. వెళ్ళినప్పుడు ఏం జరుగుతుంది అంటే, ఇలా జరిగిన ఇలాంటి చోట్ల ఏం జరుగుతుంది చెప్పండి? 100కి 99% ఏం జరుగుతుంది అంటే అబద్ధ ప్రవచనాలు వస్తున్నాయి. గుర్తుపెట్టుకోండి, నేను 100కి 100 అంటలేదు, 100కి 99% వస్తున్నాయి. 100కి 100 అంటే నేను అసలు బైబిలే తప్పు అన్నట్టు అర్థం. కాబట్టి మనకు ఆలోచన చెప్పే దేవుడు చెప్తాడు అని చెప్తున్నప్పుడు మనము ఎవరో ఒక చెప్పే ఒక ప్రవచనాన్ని పట్టుకొని వాళ్ళ ఆలోచన కోసం అక్కడికి, వీళ్ళ ఆలోచన కోసం ఎక్కడికి తిరగాల్సిన అవసరం ఉందంటారా? లేదు. ప్రభువా, మరి ఈ విషయంలో నేనేం చేయాలని నువ్వు ప్రార్థన చేయి, నీకు ఆలోచన చెప్తాడు. నీ మనస్సులో, నీ హృదయంలో ఒక బలమైన స్థిరమైన మనస్సును పుట్టిస్తాడు, స్థిరత్వాన్ని పుట్టిస్తాడు. అవును, ఇక వద్దు, నీకు ఆలోచనే వస్తుంది, ఆలోచన మీద నీ మనసు స్థిరపరచబడుతుంది. ఎప్పుడు అంటే నువ్వు ఆ విషయంలో బలంగా ప్రార్థన చేసినప్పుడు నువ్వు గుర్తించాలి, దేవుడు నీ హృదయాన్ని మలుచుతున్నాడు, దాని నుంచి తప్పిస్తున్నాడు అని. ఇది అప్పుడు ఒకవేళ దేవుని చిత్తం కాని ఒక మార్గంలో నువ్వు వెళ్ళాలనుకుంటే నీ హృదయంలో ఒక గలిబిలి, భయము, ఆందోళన, అసమాధానం వస్తూ ఉంటాయి. అప్పుడు అర్థం కావాలి మనకి ఏంటంటే, ఓహో, ఇది దేవుడు ఈ ఉద్దేశము దేవుని చిత్తం కాదు కావచ్చు, ఇట్లు వెళ్ళొద్దు అంటున్నాడు కావచ్చు. మనం ఇంకా ప్రార్థన చేసే కొలది ఆ విషయంలో మనకు సమాధానం వస్తుంది, పీస్ ఆఫ్ మైండ్ వస్తుంది. దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకి ఒక నిర్ధారణ ఇస్తాడు. అంతేగాని మీరు ఎలా ఉండొద్దు అన్నాడు, బుద్ధి జ్ఞానము లేని గుర్రములు అన్నాడు. గుర్రములు, బుద్ధి జ్ఞానం లేని గుర్రము ఎలా నడుస్తుంది అంటే దానికి ఇక లేచి వెళ్ళాలి అనుకుంటే వెళ్ళిపోతుంది. గుర్రములకి ఏం చేస్తారంటే ఒక మంచి ట్రైనింగ్ ఇస్తారు. యుద్ధం చేసేటప్పుడు వాళ్ళకి ట్రైనింగ్ ఉంటుంది. అవి బుద్ధి జ్ఞానం కలిగి ఆ రౌతు, గుర్రపు రౌతు అంటే వాటిని నడిపించే వాళ్ళ మాట వింటాయి అవి. అలా కాకుండా ఈ బుద్ధి జ్ఞానం లేని గుర్రం ఏం చేస్తుందంటే దాన్ని నడిపించే వ్యక్తి ఒకటి చెప్తే ఇది ఇంకోటి చేస్తుంది.
ఇక లేచి నడవాలి అంటే ఇక ఆగనే ఆగదనమాట. ఆగమన్నా ఆగదు. అంటే ఇక వెళ్ళిపోతానే ఉంటుంది, ఇక ఉరుగుతానే ఉంటుంది. మీరు అలా ఉండొద్దు. నా నుండి నీకు సమాధానం కావాలా? నా నుండి నీకు ఒక ఆలోచన కావాలా? అయితే నా దగ్గరికి రా అంటాడు దేవుడు. అంతేగాని ఎక్కడికి ఈ రోజున ఎక్కడ వందల కిలోమీటర్లు కూడా పరిగెత్తే వాళ్ళు ఉన్నారు మాకు తెలిసిన వాళ్ళు. ఎక్కడో ఎక్కడనంత అక్కడ ఇలా చెప్తారంట, అక్కడ ఇలా చెప్తారంట, అలా చెప్తారంట. కానీ వారి జీవితాన్ని చూస్తే ఏం లేదు చెప్పండి. వారి జీవితాన్ని వాళ్ళ జీవితాన్ని చూస్తే సరైనటువంటి జీవితం ఉండట్లేదు. అలాంటి వాళ్ళని మనం చూస్తున్నాం ఈ రోజున. కంచరిగాడిద, నువ్వు అది కదలమన్నా కదలదు, ఇదేమో ఆగమన్నా ఆగదు. ఈ రెండిట్లాగా ఉండొద్దు మీరు. నేను ఆలోచన చెప్తానని ఏమంటున్నాడు చెప్పండి? దేవుడు చెప్తున్నాడు. దేవుడు చెప్తున్నాడు. కాబట్టి సో దేవుడు మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుని యొక్క లేఖనము, దేవుని లేఖనము, దేవుని వాక్యము చాలా విలువైనది. మన జీవితాల్ని దేవుని వాక్యం మీద కట్టుకోవాలండి. హల్లెలూయా. మనము వేటి మీద, ఇసుక మీద కట్టుకున్న దానికి బండ మీద కట్టుకున్న దానికి తేడా చూపిస్తాడు కదా ప్రభు. సో మన జీవితాన్ని కలల మీదనో, దర్శనముల మీదనో, లేకపోతే ఇంకొక దాని మీదనో, ఇంకొక దాని మీదనో కట్టుకున్నప్పుడు ఒకానొక రోజు ఒక చిన్న కష్టం రాగానే, ఒక చిన్న ఇబ్బంది రాగానే, లేకపోతే చిన్న ఏదో ఒక నీ హృదయంలో నీ జీవితంలో చిన్న సమస్య రాగానే నువ్వు వెంటనే కూలిపోతావు, పడిపోతావు. కానీ వాక్యం మీద కట్టుకున్న వ్యక్తి పడడనమాట. ఇందాక నేను ఇప్పుడు ఇందాక ఒక పాట పాడానండి కదా, దినదినంబు యేసుకు దగ్గర కదా. ఆ పాట ఒక సహోదరి సాక్ష్యము, ఒక బ్రదర్ చెప్పాడు. ఏమనంటే, ఒక ఆవిడ భయంకరమైనటువంటి ఒక సమస్య, క్యాన్సర్ వచ్చిందంట ఆవిడకి. ట్రీట్మెంట్, కీమోథెరపీ చేస్తారు కదా, ఆ ట్రీట్మెంట్ చేశారు. చాలా మరణ స్థితిలోనికి వెళ్ళిపోయిందనమాట ఆవిడ. విశ్వాసి ఆవిడ, ప్రార్థనా పరురాలు, మంచిగా ఉండేది. అలాంటిది సడన్గా అలాంటి సమస్య వచ్చేసింది. ఇప్పుడు ఆవిడ దగ్గరికి కొంతమంది పరామర్శించడానికి వెళ్ళి ఆమెతో మాట్లాడుతున్నప్పుడు, అమ్మా ఎలా ఉందమ్మా ఏంటి అని అడుగుతున్నప్పుడు ఆవిడ చెప్పిందంట, దినదినంబు యేసుకు దగ్గరగా చేరుతా, అనుక్షణంబు యేసునేనా మదిలో కోరుతా.
ఎల్లప్పుడూ యేసు వాక్యం మదిలో నేను నిలుపుతా. నేను మర్చిపోయాను ఆ లైన్. దాని అర్థం ఏంటంటే దినదినము నేను దేవునికి దగ్గరగా చేరతాను. ఎవరు చెప్తున్నారు ఈ మాట? వేదన అంటే మామూలు వేదనగా ఉండదు. క్యాన్సర్లో వచ్చినటువంటి కీమోథెరపీ అనేటువంటి చేస్తున్నప్పుడు, ఆ ట్రీట్మెంట్ చేస్తున్నప్పుడు చాలా వేదన ఉంటుంది, భయంకరమైనటువంటి శ్రమ, పెయిన్ వస్తుంది. సో అలాంటి పరిస్థితిలో కూడా ఆవిడ ఏం చెప్తుందంటే, దినదినంబు నేను యేసుకు దగ్గరగా చేరతా, అనుదినము నా హృదయంలో యేసునే కోరుతా. ఎందుకని చెప్పండి? ఆవిడ తన విశ్వాస జీవితాన్ని దేవుని వాక్యంపై కట్టింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు నేను చెప్పదలుచుకున్నటువంటి ఒక మాట ఏమిటి అంటే, మన జీవితాల్ని దేవుని వాక్యం మీద కట్టుకోవాలి. దేవుని వాక్యాన్ని ధ్యానం చేయాలి, దేవుని వాక్యాన్ని ప్రేమించాలి, దేవుని వాక్యాన్ని వినాలి, దేవుని వాక్యం మాట్లాడాలి, దేవుని వాక్యం చదవాలి, దేవుని వాక్యం డిస్కస్ చేసుకోవాలి, దేవుని వాక్యము ఆలోచించాలి, థింక్ చేయాలి. దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. ఆయన లేఖనంలో నుంచి, ఆ లేఖనం ఎలాంటిదంటే రెండంచుల ఖడ్గము వంటి పదునైన కత్తిలాగా ఉండి మూలుగులను సహితం వేరు చేసిన హృదయంలోనికి, ఎముకల్లోంచి హృదయంలోకి దూరుతుందంట. హల్లెలూయా. అలాంటి శక్తి కలిగినది వాక్యం. అపవాదిని ఎదిరించేటువంటి ఖడ్గం, ఆత్మ ఖడ్గం దేవుని వాక్యం. ఆ వాక్కుతోనే ప్రపంచమంతా సృష్టించబడింది ఆ వాక్కు. కాబట్టి ఆది యందు ఏముంది చెప్పండి? ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. హల్లెలూయా.